దేవుడు బిడ్డలమైనటువంటి మనము ఈరోజు మన దైనందిన జీవితాల్లో దేవుని నుండి కొన్ని ఉచితంగా పొందుకున్నాం, కొన్ని ఉచితంగా కొన్ని ఉచితంగా పొందుకున్నాం. కొన్ని మాత్రం ప్రార్థన చేయమన్నాడు. కొన్ని మాత్రం పొందుకోవటానికి దేవుడు ఖచ్చితంగా ఏమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. ఉచితంగా పొందుకుందేంటి? సృష్టిలో చాలా వాటిని మనం ఉచితంగా పొందుకున్నాం, అడగకుండా ఇచ్చాడు. నువ్వు పీలుస్తున్న గాలైనా, నువ్వు తాగుతున్న నీరైనా, నువ్వు అనుభవిస్తున్న ఆరోగ్యమైనా, నువ్వు కలిగి ఉన్న ప్రతి స్థితిగతులు ఏవైనా సరే గమనించండి. సూర్యుడిని మనం ఏం అడగలే, అయ్యా మాకు సూర్యుడిని పొద్దున్న ఏం చెయ్యి అడగలే. అడిగినామండి? ఏం ఉచితంగా కొన్ని సృష్టిలో దేవుడు మానవులకు ఇస్తున్నాడు. అట్లని ప్రేమికులారా అన్నీ ఉచితంగా ఇవ్వడు దేవుడు. అట్లని ఏంటంటే అన్నీ ఉచితంగా ఇవ్వడు. కొన్ని ఉన్నాయి బైబిల్లో, వాటిని మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి చెప్పాలా? ప్రార్థన ద్వారా మాత్రమే, ప్రార్థనలో గడుపుట ద్వారా మాత్రమే, మన సమయాన్ని ప్రార్థనలో హెచ్చించుట ద్వారా మాత్రమే మనం పొందుకుంటాం. ప్రభువే చెప్పిన మాట ఏంటంటే, అడుగుడి, వెతుకుడి, తట్టుడి అనే మాట ప్రభు చెప్పాడు అని అంటే ఖచ్చితంగా మన దైనందిన జీవితాల్లో కొన్ని ఉన్నాయి ప్రభు దగ్గర, అవి మాత్రం ఉచితంగా ఇవ్వడు. ఖచ్చితంగా నువ్వు అడిగితేనే నీకు దయచేస్తాడు. ఖచ్చితంగా ఏం చేయాలి? నువ్వు అడిగితేనే దయచేస్తాడు. యాకోబు రాసిన పత్రికలు ఏమంటే చెప్పాలా? వీరు చదవమాకండి, అది అది కాదు, మీకు క్లుప్తంగా చెప్పి అసలు వాక్యంలోకి వెళ్ళిపోతా. వీరు అడుగుచున్నారు కానీ ఏమీ పొందుకోలేకపోతున్నారు అనే మాట ఉంటుంది. ఎందుకు అడుగుచున్నారు కానీ ఏమి ఏంటంట పొందుకోలేకపోతున్నారు అని ఆలోచన చేస్తే, మన జీవితంలో ప్రార్థన చేస్తున్నాం కానీ ఆయన ఆశించినంత ప్రార్థన మనలో కొన్నిసార్లు ఏంటంట చెప్పండి, కొన్నిసార్లు ఆయన స్థాయిలో మనము ప్రార్థనలో ఏ స్థాయికి రావాలో ఆ స్థాయికి కొన్నిసార్లు మన జీవితాల్లో ప్రభు దృష్టికి మన ప్రార్థన జీవితాన్ని కనపరుచుకోకపోవటం వల్ల, అడ ప్రేమికులారా అగపడకపోవటం వల్ల దేవుని నుండి మనం ఏం చెప్పాలా? అడుగుతున్నాం కానీ ఏమి అడుగుతున్నా కానీ ఏమి చెప్పాలి, అడుగుతున్నా కానీ ఏమి పొందుకోవటంలే. చాలామంది మందిరానికి వస్తారు, పరిచర్య ఏదైనా పని ఉంటే వచ్చి చేస్తారు, ఎక్కడైనా గురువుకుడు అంటే వస్తారు, ఎంతో కొంత దేవుడికి ఇలాంటి కార్యక్రమాలంటే ఏంటంట గునుగుతూనో సనుగుతూనో ధారాళంగా అయితే మొత్తానికి అయితే ఏంటంట మంచి మనసుతోనే ఇస్తారు. కానీ ఇవన్నీ చేస్తారు, ఒకటి మాత్రం విశ్వాసులు ఈరోజు అది కనపడట్లేదు. ఏంటది? ఏంటది? ఇవన్నీ చేయడానికి ఉత్సుకతను విశ్వాసులు అగపరుస్తున్నారు. కానీ ప్రభు నుండి ఏదైతే మనం పొందుకోవాలో వాటిని పొందుకోవటానికి చేయవలసిన ప్రార్థన ఆశించినంత చేయట్లేదు. దీని అందరి నేను ఎగ్గిరి అన్నవారందరూ నాతో నాతో పాటు స్తోత్రాలు చెప్పండి. వాస్తవం వాస్తవం. అడుగుతున్నవి కొన్ని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే ఆశించినంత ప్రార్థన కనబడట్లేదు. అడగవలసిన తీరులో మనం ఏం చేయట్లేదు, అడగట్లేదు. సో ప్రభు మనతో చెబుతున్న మాట, ఈ యాభై రోజుల ఉపవాస ప్రార్థనలో మన ప్రార్థనా బలిపీఠాలు సరిచేయబడునుగాక, మన ప్రార్థనా జీవితాలు క్రమములోకి వచ్చునుగాక, మన ప్రార్థనా జీవితాలు దిట్టగా ఉండునుగాక, దృఢముగా ఉండునుగాక, బలముగా ఉండునుగాక. ఏటీఎం ఉంది, దాంట్లో నీ డబ్బులే, దాని నుంచి డబ్బులు తీసుకోవాలంటే నీకు ఏటీఎం కార్డు అవసరం, నీ అకౌంట్ బుక్ అవసరం. ట్రాన్స్ఫారం ఉంది, కరెంట్ ఆడుకు వస్తుంది. నీ ఇంటికి కరెంట్ రావాలంటే వైరు కావాలి. ఏ వైరు? Service wire. Phone ఉంది, ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటున్నాం, నెట్వర్క్ పని చేయట్లే, అది కనెక్ట్ అవ్వాలంటే ఏముండాలి? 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 సిమ్ కాదు, సిమ్ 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 ఉన్నా ఏముండాలి? రీఛార్జ్. ఇంకా ఇంకా అవన్నీ ఉన్న నెట్వర్క్ లేకపోతే ఏం సుఖం? కలవదు కలవదు. ఆలోచన చేయండి. ఏటీఎంలో మీ డబ్బులు ఉంటే ఎలా అయితే ఏటీఎం కార్డుతో డబ్బులు తీసుకుంటున్నారో, కరెంటు ట్రాన్స్ఫారం దాకా వచ్చుంటే అక్కడి నుంచి ఆ కరెంట్ సప్లై అవ్వటానికి వైర్ ఎట్లా ప్రాముఖ్యమో, ఒక ఫోన్ మరొక వ్యక్తితో మాట్లాడాలంటే టవర్ లేకుంటే ఆ కవరేజ్ ఎంత ప్రాముఖ్యమో, దేవుడి నుండి వచ్చే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు కూడా దేవుడితో కనెక్ట్ అవుతూనే ప్రభుని జీవితం అనుగ్రహిస్తాడు. ఆయనతో కనెక్షన్ నీకుంటేనే, దేవుడితో నీకు ఆ దృఢమైన కనెక్షన్ నీకుంటేనే ఆయన దాచి ఉంచిన శ్రేష్టమైన ప్రతి ఈవులు నువ్వు నేను యాభై రోజుల ఉపవాస ప్రార్థనలో పొందుకోబోతున్నాను. ఆమేన్ చెప్పండి. నువ్వు అలా ప్రార్థన ఖచ్చితంగా చేయాల్సిందే. కొన్నిటిని ఏం చేయడానికి అమ్మా, ఏం చేయడానికి? దేవుడు ఇవ్వడు నువ్వు నోరు తెరవకపోతే. కొన్నిటిని చెప్తున్నాను, శబ్దుగా కూర్చుంటే దేవుడు కార్యాలు జరగవు ఈ సంవత్సరం చెప్తున్నాను మీకు. నువ్వు రిక్వెస్ట్ పెట్టుకొని ఏ అంశాలైతే ఈ యాభై రోజుల ఉపవాస ప్రార్థనలో చాలామంది చేయాలి, ఆ ప్రార్థన ప్రతిఫలం నా ఇంట్లో నా కుటుంబంలో నేను చేస్తున్నటువంటి పనిపాటుల్లో నాకున్న కొరతలు, నాకున్న అక్కర్లు, నాకున్నటువంటి లేమి అవన్నీ తీర్చబడాలి అన్న ఒక దృక్పథం నీకుంటే వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి చెప్పాలా? నోరు తెరిచి ఖచ్చితంగా దేవుణ్ణి ఏం చేయాలంట అమ్మా, ఏం చేయాలంట? ఖచ్చితంగా అడగాల్సిందే. అడగకపోతే దేవుడు ఇవ్వవలసినవి ఇవ్వడం.
అలా నువ్వు గనక ప్రార్థనలో అలా నువ్వు చేస్తూ ముందుకెళ్తే దేవుడు చేసే కార్యాన్ని చెప్తా వినండి. ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రభు సెలవిస్తున్న మాట, ప్రార్థన చేస్తున్నప్పుడు, అమ్మా ఏంటంటే ప్రార్థన చేస్తున్నప్పుడు రాయబడినటువంటి మాట ఏమంటున్నాడంటే,
వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును.
వారిని ప్రభు నడిపిస్తాడంట. ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తుంటే వారు ఏం చేయబడతారు? దేవుని చేత చెప్పండి, ఏం చేయబడతారంట? నడిపించబడతారు. వారు నా కుమారులు కాదా? నేను వారికి తండ్రిని కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా అనే మాటలు అక్కడ చదవబడ్డ ఆ మాటల్లో మనం చూస్తున్నాం. ఎప్పుడు నడిపిస్తాడు ప్రభు? తలపైకెత్తండి. కూర్చొని బైబుల్ చదువుతున్నప్పుడు నడిపించడు, కూర్చొని సంఘములో పాటలు పాడుతున్నప్పుడు నడిపించడు, ఆరాధన చేస్తున్నప్పుడు నడిపించడు, ఇక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు నడిపించడు. వాటికి రావాల్సిన దీవెనలు వాటికి ఇస్తాడు. కానీ ఒక వ్యక్తికి దేవుడు నడిపింపు సరైనటువంటి రీతిలో ఇక మీదట మీ జీవితాల్లో ప్రభు ఆ యొక్క నడిపింపు స్పష్టంగా చూడాలంటే ప్రార్థన చేస్తుంటుండగా, అయ్యా ఏంటంటే ప్రార్థన చేస్తుంటుండగా దేవుడు ఏం చేయబోతున్నాడంటే నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఇంకొంచెం బిగ్గరగా. మనుషుడు మూడు రకాలు నడిపించబడతాడు. ఒక వ్యక్తి మూడు విధానాలు నడిపించబడతాడు. మూడు విధానాల్లో ఒకటి సాతాను చేత నడిపించబడతాడు. రెండు స్వయం. స్వయం అంటే ఏంటి? సొంత ఆలోచన, సొంత జ్ఞానం, వీటితో నడిపించబడతాడు. మూడు దేవుని చేత నడిపించబడతాడు. దీంట్లో మీకు ఏ ఏది కావాలి చెప్పండి ఒకసారి. ఏ పురుషులు, మీకు ఈ మూడిట్లో ఏం కావాలి? నేను సాతాను చేత నడిపించబడను వాడి చేతులు ఎత్తండి. ఎవరికి ఇష్టం? ఒకవేళ వాడికి అప్పగించుకుని మన జీవితం ఏమైంది? నడిపించను. ఒకవేళ వాడి చేతిలోనే మన కుటుంబాన్ని పెడితే వాడు తీసుకెళ్లే మార్గం ఏంటి? నేను చేతులు జోడించి ప్రభువుకు వినయంగా వేడుకునే అంశం ఏంటంటే, వాడు ఊసు కానీ, వాడి గాలి కానీ, వాడు ఏంటంట చుట్టరికం కానీ అసలు మనకొద్దు. ఎవరిది? వాడి గాలి కూడా పడొద్దు మన ఇంటి మీద. వాడు చుట్టరికం కూడా మనకొద్దు. ఎవరిది? ఎవరు నడిపింపు కావాలి మనందరికంటే? ఎవరు నడిపింపు అంట? దేవుని నడిపింపు. ఇప్పుడు ఆయన నడిపిస్తున్నాడు అంటే ఎట్ట చెప్పాలా? గమనించండి, ఒక ప్రార్థనా పరుణ్ణి ప్రార్థనలో ఎదగాలి. ప్రార్థనలో నేను చక్కటి శ్రేష్టమైనటువంటి విశేషమైన అనుభూతులు ఈసారి ప్రార్థన ఉపవాస ప్రార్థనలో చవి చూడాలని ఉత్సుకత కలిగి ఒక నడిపించబడగలిగితే వారినంట ఒక తండ్రి కొడుకును చేత పట్టుకు నడిపించినట్టు నడిపిస్తాడంట సంగమా. అక్కడ ఉంది కండి, ఏముంది అక్కడ? నేను తనకు తండ్రిని కానా అన్నాడండి.
ఇశ్రాయేలునకు నేను తండ్రిని
ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా, ఎఫ్రాయిమునకు నేను జ్యేష్ఠుని కానా. ఎట్లా నడిపిస్తారంటమ్మా? ఒక తండ్రి పట్టుకుంటారు, నీ పిల్లలు పట్టుకుంటారా లేదా? పట్టుకుంటారు. మీ చేతిలో ఉన్నప్పుడు పిల్లలు సురక్షితంగా ఉన్నట్టా లేనట్టా? దేవుడు పట్టుకొని కుటుంబం నడిపించబోతున్నాడు ఈ యాభై దినాల ఉపవాస ప్రార్థనలో. This year will be a year of great great blessings in your life. నీ జీవితం మునుపన్నటికి ఉన్నట్లుగా దేవుడు ఒక మంచి విధానములో నీ జీవితాన్ని ప్రత్యేకమైన కోణములో ఎప్పుడు ఊహించినటువంటి రీతిలో ప్రభు నీ కుటుంబాన్ని దేవుడు నడిపించబోతున్నాడు, తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఆయన తను చిత్తానుసారంగా నిన్ను, నీ కుటుంబాన్ని, యావత్ కలిగి ఉన్న ప్రతి ఆలోచన యావత్తును తన చిత్తానుసారంగా నీ జీవితములో ఆయన నీ అడుగులు ఆయన అడుగులు వేస్తూ నిన్ను ప్రభు నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. జ్యేష్ఠులు అన్నాడు. ఎవరి గురించి ఎట్లా నడిపిస్తాడంట? తండ్రి చేత పట్టుకొని అన్నాడు. ఇంకేమన్నాడు? ఎఫ్రాయిమున జ్యేష్ఠులకు ప్రథమ ఫలం కలిగినటువంటి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంటుంది. ప్రథమ ఫలం కలిగినటువంటి వారికి వారి పట్ల ఏముంటుంది? ప్రత్యేకమైన, చెప్పండి ఏముంటుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఒక మూడు ఎకరాల పొలం ఉందనుకోండి, జ్యేష్ఠుడికి ఎంత వస్తుంది? జ్యేష్ఠుడికి ఎంత వస్తుంది? సమానం వస్తే ఎక్కువ వస్తుంది. అయ్యా తండ్రి భావం కలుస్తుంది, కొంచెం ఎక్కువ అన్నట్టే, అంతేనా? నాకు తెలిసి రెండు పాలు అంటారు. రెండు పాలు అంటే మూడు ఎకరాలు అయితే ఒక ఎకరం కొడు. ఇప్పుడు ఇవ్వరులేండి, ఇప్పుడు అంత ఇవ్వరు, ఎందుకంటే డబ్బులు దాన్ని ఏమంటారు, కోటలో కూర్చుంది కాబట్టి ఎకరాలు ఇంచు కూడా పోనట్లు ఇప్పుడు. దాని కాడ గెట్టులు తగాదులు చంపుకొని అరుక్కోటాలు. ఒకప్పుడు ఆ ప్రేమ ఉందిలేండి దోశ మన కాలంలో, మన కాలంలో. హలే హల్లెలూయా. ఒకవేళ పది మంది కుమారులే, ఒకటి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు నీకుంటే మీరు అడిగితే ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు అంటే ఏం చెప్తారు మీరు? కరెక్ట్ చెప్పండి, కరెక్ట్ చెప్పండి.
అట్టన్నవా నీ పీక పట్టుకుని ఇంటికి పోయినా పెద్దోడు, అట్టన్నవాకు దయచేసి అని నీ మనసులో ఉంది చెప్పినావు కదా డాడీ అని ఇంటికాడికి వెళ్ళి పీక పట్టుకుంటాడు. దయచేసి ఆ మాట ఇక్కడ మాట్లాడు, అది కూడా పిల్లల ముందు. ఏమను ఇద్దరిని సమానంగా చూస్తామని చెప్ప చెప్పండి ఒకసారి. పచ్చబద్ధం కొంచెం. తర్వాత పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు అయినాక ఈ జ్యేష్ఠుడు వాళ్ళతో పాటు ఎదుగుతుంటే పెద్దగా ప్రేమ ఉండదు. కానీ ఒకవేళ మొదటి సంతానం కుమార్తె కుమార్తె పుడితే సమయమంతా వాళ్ళతో గడుపుతారు. వాస్తవా కాదా? సమయం నా బంగారు కొండే, వజ్రాల మూట, ఇంకేంటి జయమ్మ గారు వచ్చిందా? ఆమె నిలబెట్టి చెప్పిస్తే కొన్ని చెప్పిద్ది అనమాట, అయినట్టుంది. ఇంకేం మూట కొంచెం చెప్పినా, మూట అప్పుల మూట, వరాల మూట, మూటలు అంటే ఎక్కువ సమయం లేక లేక పుడితే మిగతా వాళ్ళతో తర్వాత వచ్చినటువంటి వాళ్ళు అంత ఎక్కువ గడప, కానీ జ్యేష్ఠుడు ఎక్కువ గడుపుతాం. వాస్తవం. దేవుడు కూడా నువ్వు ప్రార్థన చేస్తుండగా నీతో ఎక్కువ గడవబోతున్నాడు, నీతో ఎక్కువగా ఉండబోతున్నాడు ఆయన. ఒక జ్యేష్ఠుడికి వచ్చే ఆ ప్రతి ఆధిక్యతలు నీకు నా దేవుడు ప్రార్థన చేస్తుంటుండగా నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్ చెప్పాలి, హల్లెలూయా. ఇప్పుడు ఇలా అంటూ ఎట్లా నడిపిస్తాడంటే అక్కడ రాయబడిన మాట త్రొట్టిల్లకుండా. చెప్పండి ఏంటంటే
వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను
చక్కగా పోవు బాటను.
నీళ్ల కాలువల యొద్ద వారిని
చాలండి, తొట్టిల్లకుండా చక్కగా పోవు బాట. ఫస్ట్ పాయింట్, తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటలో ప్రార్థన చేస్తుంటుండగా వారు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. వినాలి. ఈరోజు చాలామంది ఆత్మీయతలో తొట్టిల్లిపోవడం గల కారణం, ఆత్మీయతలో పడిపోవడం గల కారణం, ఆత్మీయతలో దిగజారిపోవడం గల కారణం, ఆత్మీయతలో మొదటున్న ఉత్సుకత, ప్రేమ, ఆసక్తి ఈరోజు చల్లారిపోయి కూర్చోవడం గల కారణం ఏంటంటే నీలో ప్రార్థన జీవితము లోపించబడబట్టే. ప్రార్థన చెప్పండి, ప్రార్థన ప్రార్థన జీవితం ఏం కాబట్టి లోపించబట్టే పడిపోతున్నారు సంగమ. ఒక ప్రార్థన పరుడుగా ఒకవేళ నువ్వు ఉండాలనుకుంటే, ఒక ప్రార్థన పరురాలుగా నువ్వు ఉండాలనుకుంటే, దేవుడు ఏం చేయబోతున్నాడు ఆలోచన చేస్తే, తొట్టిల్లకుండా, ఎక్కడ నువ్వు పడిపోకుండా, ఏ ఉచ్చులో, ఏ చిక్కులో, ఏ సమస్యల్లో, ఏ ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు తీసుకునే నిర్ణయాలు కానీ, చేసే ఆలోచనలు కానీ, ఇవన్నీ ప్రతికూలతలకు దారి తీయకుండా దేవుడు నువ్వు ప్రార్థిస్తుంటుండగా చక్కటి నడిపింపు నీకు ఇచ్చి త్రోవలో ఏంటంట నువ్వు చక్కగా వెళ్ళు మార్గమున్న దేవుడు నీకు ఇయ్యబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. నేను చెప్తా, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవుడిగా, అది కూడా నిజమైన క్రైస్తవుడిగా, క్రైస్తవులు చాలామంది కానీ ఈ మాట చెప్పాలి. ఏ మాట? నిజమైన క్రైస్తవుడికి అసలు ఉండే సంతోషం చెప్పనా? అసలు ఉండే సంతోషం, గుండెల నిండా సంతోషం ఏంటంటే, కోట్లు ఉన్న అంత సంతోషం ఉండదు తెలియదు నాకు తెలియదు కానీ, కట్టుకున్న మేడ మిద్దలను బట్టి సంతోషం ఉండదో నాకు తెలియదు కానీ, ఒక వెయ్యి, ఒక లక్ష, రెండు లక్షలు నెలకు వచ్చేసరికల్లా జాబులో ఒకవేళ ఏంటంటే నీకు శాలరీ ఒకవేళ వస్తుంటే దాంట్లో ఉండదో ఉండదో కానీ, ఒక నిజమైన క్రైస్తవుడికి ఉండే సంతోషం చెప్పను వినండి. స్థిరంగా ఉండి తొట్టిల్లకుండా, ఎక్కడ చిక్కకుండా, ఎక్కడ పడిపోకుండా, ఎక్కడ జారిపోకుండా ఒక చక్కటి జీవితాన్ని దేవుళ్ళో కొనసాగించుకుంటే నీకున్నా లేకపోయినా ఆ సంతోషం వాటన్నిటికంటే ఎక్కువ ఉంటుంది నీకు. అది ఎవరికి? అందరికి కాదు, నిజమైన అందరికి కాదమ్మా, ఎవరికి? ఎవరికి? నిజమైన క్రైస్తవుడు. ఏమున్నా లేకపోయినా, పరిస్థితి ఎంత ప్రేమికులారా కళ్ళ ముందు ఉసురు అనిపిస్తున్నప్పటికీ కూడా నీకులో చెక్కు చెదరనటువంటి ఆనందం, గుండెల నిండా సంతోషం, ఇలాంటి అనుభవాలు ఎప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో చూడగలుగుతాడని ఆలోచన చేస్తే, తొట్టిల్లకుండా జీవితం ఆత్మీయత చక్కగా ఏంటంట దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతూ, దేవుణ్ణి మహిమపరచగలుగుతూ, దేవుణ్ణి కొనియాడగలుగుతూ, దేవుడి యొక్క నామమును మన జీవితాల ద్వారా మహిమపరుస్తూ అలాంటి ఒక జీవితాన్ని ఒక క్రైస్తవుడు జీవించగలిగితే అది అసలు సిసలైన కోట్లున్న, మేడలున్న, మిద్దెలున్న, ఆస్తి పాస్తులున్న, పొలాలున్న, పేరు ఉన్న, ప్రఖ్యాతులు ఉన్న వీటన్నిటి ద్వారా అన్నటువంటి ఆనందం ఒక స్థిరమైన జీవితాన్ని ప్రభులో కొనసాగించి వాడికి వచ్చే ఆనందం వీటన్నిటికంటే ఎక్కువ. గట్టిగా చప్పట్లు కూడా దేవుడు నామాన్ని మహిమపరుద్దాం. ఎట్లా అని ఆలోచన చేస్తే, ఏం సుఖం రెండు కోట్లు ఉన్నాయి నీకు, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆస్తి ఒక రెండు కోట్లు ఉంది, మేడం ఇద్దరు ఉన్నాయి నీకు ఒకవేళ అనుకో, నీకు ఒక లక్ష నెలకు వచ్చేసరికి వాళ్ళకి ఎనభై వేలు టర్న్ ఓవర్ అవుతుంది అనుకో ఫర్ ఎగ్జాంపుల్.
మనస్సాక్షి తెలుసా? ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ఒక రోజు నీ మనస్సాక్షి నీకే చెప్పింది ఏం చెప్పాలా? ఏం సుఖం ఎన్నున్నా దేవుడితో ఏం లేనప్పుడు. ఇప్పుడు అనిపించకపోయినా ఒకప్పుడు అనిపిస్తుంది నీకు ఖచ్చితంగా. ఇప్పుడు అనిపించకపోవచ్చు, నువ్వు తులతూకోవచ్చు వేడితో వేడితో ఇప్పుడున్నటువంటి వాటితో దేవుణ్ణి మరిచి, ప్రార్థన అనుభవాన్ని మరిచి, ప్రార్థన జీవితాన్ని ఏంటంటే పలచము పలచంగా పలచగా చేసి ఇంకా ప్రార్థన జీవితాన్ని ఎంత నీ జీవితంలో ప్రేమికులారా దాన్ని నువ్వు చూచే దానికి ఇచ్చేటువంటి ఆ ప్రాముఖ్యత అంత ఇవ్వకుండా నడిపించబడితే ఒక రోజు నువ్వు నువ్వు ఏమో చెప్పాలా, రిగ్రెట్ అవుతావు. అంటే అర్థం ఏంటి రిగ్రెట్ అంటే? ఏం సుఖం దేవుడితో నాకేం లేదు చెప్పండి, దేవుడితో నాకు సహవాసం లేదు, అయ్యో దేవుడితో నేను నా జీవితాన్ని పెనవేసుకొని ఏం చేయలేకపోతున్నాను, ప్రార్థన జీవితం నాకు లేదు, దేవుడితో గడిపే అనుభవాలు నా జీవితంలో లేవని ఈ రోజు కాకపోయినా ఒక రోజుకు నీకు జీవితంలో ఖచ్చితంగా ఈ అనుభవం నువ్వు ఎదుర్కొని తీరుతావు. ఎప్పుడు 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 దేవుడు నీ జీవితంలో ఏమైనప్పుడు ఏమైనప్పుడు దేవుడు నీ జీవితంలో నువ్వు పక్కకు పెట్టినప్పుడు ఏడుస్తావు, తర్వాత బాధపడతావు, తర్వాత తర్వాత నీకున్నటువంటి వాటి ఎవి కూడా నీకు సంతోషం, ఆనందం, ఇష్టమంతా కూడా రానప్పుడు అయ్యో నాకిన్నున్న నెమ్మది లేదే అన్న పరిస్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అది నీ నీ జీవితంలో రాకుండా ఉండాలంటే ప్రార్థన చేస్తుంటుండగా ఏంటంటే అమ్మా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే, ప్రార్థన అనుభవాలే కలిగి ఉంటే, ప్రార్థన అనుభూతుల చేత నీ జీవితాన్ని చక్కగా కొనసాగించుకుంటా ఆయన నామాన్ని మహింపరచగలిగితే, చెప్తున్నాను సంగమా, నువ్వు ఎక్కడ ఈ సంవత్సరం చేస్తున్న ఉపవాస ప్రార్థనలో నువ్వు తీసుకునే నిర్ణయం, నువ్వు చేసే ఆలోచన తొట్టిల్లకుండా దేవుడు చక్కగా నీ జీవితం నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి, ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేసి ఈ మాటలు మనందరి వినికిల్లో ప్రభు ఆశీర్వదించును గాక. అందరూ అందరూ మోకరిద్దాం, అందరు నిలువు మోకలే మోకలేండి. ఒక రెండు నిమిషాలు నిమిషాలు అయ్యా అయ్యా చాలా స్పష్టంగా మాట్లాడి మాట్లాడి నాతో, స్వయంగా నాతో నాతో మాట్లాడా. అందరు నిలువు నిలువు మోకాలయ్యా. అనా అనా టేక్ this pictures pictures. అందరు నిలువు మోకాలయ్యా. ఎవ్వరు కూర్చోవద్దు, ఎవరు కూర్చోవద్దు, దయచేసి దయచేసి ఎవ్వరు కూర్చోవద్దు కూర్చోవద్దు. నేను కూడా మోకరిస్తున్నా. అందరూ మోకరించాలి, అందరు నిలువు మోకలే, అందరు నిలువు మోకలే. Everyone should come on knees.
నీ చరిత్ర తిరగరాయబోతున్నాడు సోదరుడా. నీ స్థితిగతులు మారబోతున్నాయి, నీ పరిస్థితులు మారబోతున్నాయి. ఇక మీదట మునుపున్నట్టుగా ఉండవు నీ సమస్యలు, నీ ఇబ్బందులు, నీకున్న ప్రతికూలతలు. నీ జీవితములు ఎర్ర ఎర్ర సముద్రము లాంటి శ్రమలు ఎన్ని ఉన్నా వాటిని రెండు పాయలుగా చేయగలిగిన సమర్థుడు నీ ముందున్నవాడు. వాటి మీద నడిపిస్తాడు నిన్ను. పేతురు నడిపించాడు నీళ్ళ మీద, నిన్ను ప్రభు నడిపించవు. అందరు నిలువు మోకాలయ్యాలి. ఎవ్రీవన్. నా బలిపీఠమును సరిచేయి నాయన. తుప్పు పట్టిపోయిందయ్యా ప్రార్థన జీవితం, పలచబడిపోయిందయ్యా ప్రార్థన జీవితం, క్షీణించిపోయిందయ్యా ప్రార్థన జీవితం. బైబుల్ చదువుతున్నప్పుడు నడిపిస్తానులే, గుర్తుపెట్టుకో. పాటలు పాడుతున్నప్పుడు నడిపిస్తానులే, పరిచర్య చేస్తున్నప్పుడు నడిపిస్తానులే, ప్రార్థిస్తున్నప్పుడు నడిపిస్తాను అన్నాడు ఆయన. రీబార శబల రదర బాల రబ రబర శదల రల రబ రబ. ఎంతమంది గడ్డిలా, ఎంతమంది గడ్డిలా నీ చుట్టూ ఉన్నా, ఎంతమంది గడ్డిలా నీ ఎదుగుదల చూడటానికి, నీ అభివృద్ధిని అణిచివేయడానికి ఎంతమంది నీ పక్షమున వ్యతిరేకంగా నిలబడినా ఆ గడ్డిని ఛేదించుకొని నువ్వు ఎదగబోతున్నా, నువ్వు ఎదగబోతున్నా. కార్యాలు జరుగుతున్నాయి. దేవుడి స్పర్శను తాకుతుంది. దేవుడి నడిపింపు నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడి సన్నిధి నీకు అనుగ్రహించబోతున్నాడు. నిన్ను దేవుడు బలపరచబోతున్నాడు. రిబార శబాల రబాల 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 రబర దల రబర శబర దల రబ. కార్యాలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు కదలాడుతున్నాడు. ప్రార్థన దేవుడు ఆ భారం, ఆ ఆధ్యాత్మిక అనుభవం నీకు నా ప్రభు అనుగ్రహిస్తున్నాడు, నింపుతున్నాడు. నీ స్థితి మారబోతుంది, నీ స్వభావం మారబోతుంది, నీ గుణం మారబోతుంది, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ స్థితిగతులు మారబోతున్నాయి. నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. ప్రార్థనకు వస్తున్నప్పుడు శరీరమును విడిచిపెట్టాయి, బరువు బాధ్యతలు విడిచిపెట్టాయి, పనులు విడిచిపెట్టాయి.
సోదరుడా, సోదరుడా, మంచి సమయం నీకు ఇది. నీ జీవితంలో ఇంతవరకు ఎదురవుతున్న ప్రతికూలతలన్నీ ఇక చాలు. నా దేవుడు స్వస్తి పలకబోతున్నాడు. నా దేవుడు చరమగీతం పాడబోతున్నాడు. నా దేవుడు నీ జీవితంలో అద్భుతంగా తనకు శాశ్వత కాలం మహిమ వచ్చినట్లుగా నిన్ను నా ప్రభు అగాధ జలములో పడకుండా మైదానములో గుర్రములా నిన్ను దేవుడు చేయబోతున్నాడు. ఆయన నింపయ్యా, నింపయ్యా, సంఘము నింపయ్యా, సంఘము నింపయ్యా, నడిపించయ్యా మమ్మల్ని అందరినీ. ఓ హల్లెలూయా. దేవుడు కదలాడుతున్నాడు. నా దేవుడిని సంచరిస్తున్నాడు. నిన్ను బలపరచడానికి, నిన్ను దర్శించడానికి. అట్టి కృప అనుగ్రహించి దీవించి యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.